నంద్యాల మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో కోఆప్షన్ సభ్యులు పడగల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, అధ్యక్ష, ఈ కౌన్సిల్ పుట్టినప్పటి నుంచి రాజకీయంలో వెలుగు తెచ్చిన మంత్రి ఎన్ఎండి ఫరూక్ నంద్యాల అభివృద్ధికి ఎంతో కృషి చేశారు. అధ్యక్ష, ఫరూక్ సతీమణి అకాల మరణం చెందడం చాలా బాధాకరమని, మంత్రి ఫరూక్ రాజకీయాల్లో ఎంతో అండగా ఉంటూ తనకు సహాయ సహకారాలు అందించిన మంత్రి సతీమణి మరణించడం చాలా బాధాకరమని, వారి ఆత్మ శాంతి చేకూరాలని కౌన్సిలర్ మందరం మౌనం పాటిద్దామని తెలపడంతో మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసాకి కౌన్సిలర్లు మౌనం పాటించారు.
నమస్కారం అధ్యక్ష. రాబోయేటటువంటి ఉగాది మరియు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, కౌన్సిల్ ప్రారంభంలోనే గౌరవ మంత్రివర్యులు వారి సతీమణి గారుకి శ్రద్ధాంజలి తెలియజేసుకునే కార్యక్రమం చేపట్టింటే బాగుండేది మంచి ఉద్దేశమే. ప్రముఖంగా ఆ విషయాన్ని మనం ఇక్కడ కౌన్సిల్లో తీసుకోవటానికి ప్రధానమైనటువంటి కారణం, గౌరవ మంత్రివర్యులు వారి యొక్క రాజకీయ జీవితాన్ని ఇదే కౌన్సిల్లో కౌన్సిలర్గా మరియు వైస్ చైర్మన్గా ప్రారంభించడం జరిగింది. ఆ యొక్క స్ఫూర్తి, రాజకీయ స్ఫూర్తితోనే వారు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో శాసనసభ్యులుగా, మంత్రివర్యులుగా చేపట్టిన నాటి నుంచి నేటిన వరకు నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్రలో నంద్యాల అభివృద్ధికి, నంద్యాల మున్సిపాలిటీ అభివృద్ధికి ముఖ్యంగా వారు చేసినటువంటి సేవలు మనమంతా కూడా అభినందించదగ్గవి. ఈ క్రమంలో వారు చేయటంలో వెన్నంటి ఉన్నటువంటి, ప్రోత్సహించినటువంటి వారి సతీమణి మరణించడం నిజంగా బాధాకరం. ఈ కౌన్సిల్ పక్షాన వారి యొక్క కుటుంబానికి మన యొక్క ప- ప్రగాఢ సానుభూతిని తెలియచేయాలని చెప్పేసి గౌరవ సభ్యులు అందరి తరపున చైర్పర్సన్ గారిని కోరుతూ, ఆ కార్యక్రమాన్ని చేపట్టి రెండు నిమిషాలు మౌనం పాటిద్దామని చెప్పేసి సగౌరవంగా మనం చేస్తాం అధ్యక్ష.